ఈ అబ్బాయి పేరు శ్రావణ్ సింగ్ అట. ఇతను పదేళ్ల కుర్రాడు. అయితే ఇతనికి ఇప్పుడు ఆర్మీ వాళ్ళు సహాయం చేస్తున్నారు. మరి ఈ సహాయం అందుకోవడానికి గల కారణం ఏంటి? మరి ఈ అబ్బాయి ఎవరు? ఎక్కడ ఉండేవాడు? ఎందుకోసం ఆర్మీ వాళ్ళు అంత శ్రద్ధగా ఏ అబ్బాయి గురించి కేర్ తీసుకుంటున్నారు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. Mahila lokam స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం అనుకుంటామండి, ఎవరికైనా సహాయం చేయాలంటే మన దగ్గర డబ్బులు ఉండాలి, మనకు ఏదన్నా అధికారం ఉండాలి, ఏదో ఉండాలి అని. కానీ మనకు ఏది ఉన్నా లేకున్నా కూడా మనకు సహాయం చేయాలనే బుద్ధి ఉంటే చాలు, ఏదో రకంగా మనము ఎవరికైనా సహాయం చేయగలుగుతాము అని నిరూపించాడు ఈ బాబు. కాబట్టి ఇతనికి మరి మిలిటరీ వాళ్ళే ఈయన గురించి శ్రద్ధ తీసుకుంటున్నారు. మరి ఆ మిలిటరీ వాళ్ళు ఈయన గురించి శ్రద్ధ తీసుకోవడానికి కారణం ఏంటి అంటే, మొన్న ఆపరేషన్ సింధూర్ జరిగింది కదండి. ఆ యుద్ధం జరిగినప్పుడు అక్కడ మిలిటరీ వాళ్ళు చాలామంది మోహరించబడ్డారు ఇక్కడ పంజాబ్ బార్డర్లో. అయితే వీళ్ళ ఊరు ఎక్కడుంటుందంటే ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఆ బార్డర్. పి పాకిస్తాన్ పిఓకే అంటారు కదా, దానికి ఒక టూ కిలోమీటర్స్ లోపల ఉంటుందట. అయితే చాలామంది అక్కడ మోహరించబడ్డారు బలగాలు. అప్పుడు వీళ్ళ ఫాదర్ సోనా సింగ్ అనేవాడు ఏం చేసేవాడంటే, వీళ్ళు ఛాయ, పాలు, మజ్జిగ ఇవి సరఫరా చేస్తూ ఉంటారు కదా, తిరిగి కావలసిన వాళ్లకు అమ్ముతూ ఉంటారు, ఇటువంటి వ్యాపారం అన్నమాట. అయితే ఏ అబ్బాయి కూడా ఏం చేశాడంటే, ఆ తండ్రితో పాటు ఆయనకి అసిస్టెంట్గా వీళ్లకు అక్కడున్న ఈ మిలిటరీ వాళ్ళందరికీ వాళ్లకు ఏ సమయానికి ఏది అవసరమవుతుందో వాళ్ళు అడగకున్నా సరే పాలు, ఛాయ, మరి మజ్జిగ ఇట్లాంటివి వాళ్ళకి అవసరం పడతాయని చెప్పేసి తీసుకెళ్ళి మరీ ఇచ్చేవాడట. ఎందుకంటే వాళ్ళు చాలా బిజీ ఉండి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా, వాళ్ళు ఆ టెన్షన్లలో ఉండేవాళ్ళు. కానీ ఈ అబ్బాయి వాళ్ళకి అసిస్టెన్స్ చేసిండు, అట్లా సర్వీస్ ఇచ్చాడనమాట. వాళ్ళందరికీ చాలా సంతోషం. వాళ్ళు అనుకోడుగే ఈయన రెడీగా సిద్ధంగా ఉంచేవాడు వాళ్ళకు రిఫ్రెష్ కావడం కోసం. ఇటువంటి వాటిని తెచ్చి ఇచ్చేవాడు అనమాట. అయితే అట్లా ఇవ్వడం అనేది ఎంతో ఆనందం కలిగించింది ఆ మిలిటరీ వాళ్ళందరికీ కూడా. అయితే ఈ అబ్బాయి గురించి వాళ్ళు అప్పుడు సంతోషపడ్డారు ఆయన చేసే ఈ సర్వీస్కి. అంతా అయిపోయింది కదా, ఇప్పుడు ఏం చేసిందంటే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారట. ఏమని అంటే, ఈ అబ్బాయి చిన్న పిల్లోడు కానీ ఇప్పుడు పైసలు ఇచ్చి కొనుక్కుంటే మనకు అవసరం ఉన్నప్పుడు పోయి పైసలు ఇచ్చి కొనుక్కుంటామండి. కానీ మనకు అవసరం పడుతుందేమో అని మన దగ్గరికి తీసుకొచ్చి ఆ సమయానికి అందించడము అనేది అక్కడ చాలా గొప్ప విషయం కదా. అదే వీడు చిన్నోడు, టెన్ ఇయర్స్. మరి అసలు ఇటువంటి మిలిటరీ వాళ్ళని చూసి భయపడాలి యుద్ధాలు జరుగుతున్నాయి అంటే. కానీ నీ మంచి ధైర్యంగా వీడు వెళ్ళి వాళ్ళకి అటువంటి సర్వీస్ అందించడం అంటే ఎంత గొప్ప విషయం అండి. మరి అందుకే వీళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఏంటి అంటే, ఈ ఫిరోజ్పూర్ కంటోన్మెంట్ ఉంటుంది కదా, అక్కడ వాళ్ళ లెఫ్టినెంట్ జనరల్ మనోజ్ కుమార్ కటియార్ ఆయన ఏం చేసిండు అంటే, ఈ వెస్ట్రన్ కమాండ్ అతను అనమాట, అది ఈయన ప్రకటించిండు. ఏమని అంటే, ఈ అబ్బాయి మనకు చాలా సహాయం చేసిండు, ఎంతో ధైర్య సాహసాలు కలిగిన పిల్లవాడు కాబట్టి ఈయనకి భవిష్యత్తు బాగుండేటట్టుగా ఈయన మంచిగా చదువుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో అదంతా కూడా మేము భరిస్తాము మా తరఫున అని చెప్పాడట. మరి ఎక్కడ చెప్పిండు అంటే, ప్రత్యేకంగా ఒక స్పెషల్గా ఒక సెరమనీని ఏర్పాటు చేసి వాళ్ళ కంటోన్మెంట్లో ఈ విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి ఆ అబ్బాయికి అందించారు, తెలియజేసిందనమాట. అటువంటి సంఘటన మనం అందరం కూడా తెలుసుకోవాలండి. ఎవరికైనా సహాయం చేయాలి అంటే మనకేదో ఉండాలి, ఉంటే సహాయం చేయగలుగుతాము అని కాదు. మనకు సహాయం చేయాలనే బుద్ధి ఉంటే మనము ఏదో ఒక రకంగా వాళ్ళకి సహాయాన్ని అందివ్వగలుగుతాము అనే విషయము మనం తెలుసుకోవాలి. మన పిల్లలకు కూడా తెలియజేయాలి. ఎందుకు అంటే మన పిల్లలు ఎంతసేపు మనం గారాబం చేస్తూ వాళ్ళకు పనులు చేసి పెట్టుకుంటూ వాళ్ళది వాళ్ళే చేసుకోలేని పరిస్థితిలో తయారవుతున్నారు ఇవాళ రేపు, ఆలోచన అనేది లేకుండా. అటువంటి పిల్లలకు ఇగో ఇటువంటి శ్రావణ్ సింగ్ అబ్బాయి ఎలా చేసిండో తెలియజేయాలి. వాళ్ళ పనులు చేసుకోవడమే కాదు, ఇతరులకు కూడా సహాయం చేసే శక్తి ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. మరి అటువంటి అవకాశము అందరికీ రాదు. వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకున్నాడు ఈ శ్రావణ్ సింగ్. అదేవిధంగా వాళ్ళు కూడా అతని సర్వీసును గుర్తించి అతని భవిష్యత్తు కోసం ముందుకొచ్చారు. అతనికి అయ్యే ఖర్చు అంతా మేము భరిస్తాము అని. ఎంత మంచి విషయం అండి. కాబట్టి తప్పకుండా మీకు కూడా నచ్చింది అనుకుంటా. ఈ శ్రవణ్ సింగ్ లాగా అందరూ ధైర్యంగా ఉండాలి, ఇతరులకు సహాయం చేయాలి అనే ఆలోచన కలిగించడం కోసం ఈ వీడియోను వైరల్ చేయండి, అందరూ లైక్ చేయండి, మీ మిత్రులకు అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఆ పిల్లవాడికి భవిష్యత్తు చాలా ఆనందంగా ఉండాలి, గొప్ప ప్రయోజకారకుడుగా, మా గొప్ప పౌరుడిగా ఎదగాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.